నమస్కారం, LJC TV news కు స్వాగతం. వేద బ్రాహ్మణులకు కూడా వారి భోజనంలో బీఫ్ ఉండేదని వారు రాసుకున్న నమ్మిన గ్రంథాల్లోనే రాయబడింది. ఇవే రుజువులు. అదోహ్ అన్నం వాయుగోవ. వాస్తవానికి గోవు మన ఆహారం. మాంసం లేకుండా వధువును తీసుకోవడం సాధ్యం కాదు. అశ్వాలయన గృహ సూత్రం. పండితుడు, ప్రసిద్ధుడు, సామాజికుడు, శ్రోతలున్న వక్త, వేదపాటి, దీర్ఘాయుష్మంతుడు అగు పుత్రుణ్ణి కనాలన్న కోరిక గల తల్లి ఆంబోతు లేదా ఎద్దు మాంసం నేతితో వండుకొని తినవలయను. వయస్సులో ఉన్న దూడది కానీ లేదా ముదురు వయస్సులో ఉన్న ఎద్దుది కానీ భుజించాలి. నా శరీరం మాంసమై ఉన్నంత వరకు నేను లేత ఆవు మాంసం తింటాను. భరద్వాజుడు ఒక ఆవు దూడను వధించి రాముణ్ణి భోజనానికి ఆహ్వానించాడు. ఎన్ని యజ్ఞాలు యాగాలు చేసినా మాంసం తిననివాడు రాబోయే ఇరవై జన్మలు జంతువుగానే పుడతాడు. ఇంట్లో ఎద్దు మాంసం తినొచ్చు, పాలు ఇచ్చే ఆవులను దూడలను బలి ఇవ్వచ్చు, కానీ కటిక వానికి అమ్మకూడదు. ఉత్తర క్రియలలో భాగంగా ఆవునో ఎద్దునో వధించి బ్రాహ్మణులకు విందు ఇచ్చేవారు. రంతి దేవుని వంట గదిలో ఆవును వధించి ధాన్యంతో పాటు మాంసం వడ్డించేవారు. ఇంద్రునికి శివునికి గోవులు బలివ్వాలి. గర్భిణీ స్త్రీలు ఎర్ర ఆవు మాంసం తింటే పండంటి బిడ్డకు జన్మనిస్తారు. ఒక విషయం ఆశ్చర్యం కలిగిస్తుంది. ప్రాచీన ఆధ్యాత్మిక గ్రంథాలు, సనాతన బోధనలు సారం ఇప్పటికీ విస్మయం కలిగిస్తుంది. గోమాంసం తినని వారు ఎన్నటికీ నిజమైన హిందువు కాలేరు.